ప్రజాసేవకై నిరంతరం పరితపించి పనిచేశాడు. కదలిరా మేరిగ మురళన్న విజయం కోసము, మన మేరిగ మురళన్న విజయం కోసము.
గూడూరు పట్టణంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి శ్రీ మేరిగ మురళీధర్ గారి గెలుపు కోసం పట్టణంలోని నాయకులందరూ కూడా 13 వార్డులో ప్రచారం ప్రారంభిస్తున్నారు. హంగామాగా ఎక్కడ చూసినా కూడా గత వారం రోజుల నుంచి చూస్తుంటే ఎంతో సానుకూలమైన వాతావరణం. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలను ఒకసారి గుర్తు చేసుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన లేకపోతే పథకాలు మన మన ప్రయోజనాలు దెబ్బతింటాయి, మన పిల్లల భవిష్యత్తు అంధకారం అయిపోతున్న ఒక ఆలోచనలో ఈరోజు ప్రజలు వస్తున్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క యాత్ర జరిగిన తర్వాత ప్రజల్లో ఒక ఆలోచన వచ్చింది, ఇటువంటి నాయకుడిని మనం కనుక దూరం చేసుకుంటే చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారన్న ఆలోచన వచ్చింది. అందువల్ల గత వారం రోజుల నుంచి కూడా ప్రజల్లో ఎంతో సానుకూలమైన వాతావరణం. జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలా, ఈ ప్రభుత్వాన్ని మరలా పునః ప్రతిష్ఠించుకోవాలన్న ఒక ఆలోచన కలుగుతూ ఉంది. అందులో ముఖ్యంగా మన గూడూరు కాన్స్టిట్యున్సీలో మురళీధర్ గారి యొక్క వ్యక్తిత్వం, ఆయన మాట తీరు, ఆయన పద్ధతి, పార్టీ పట్ల అనుకున్న అంకిత భావం ఇవన్నీ చూసిన తర్వాత ప్రజల్లో కూడా ఇటువంటి వ్యక్తిని మన కాన్స్టిట్యున్సీలో గతంలో బండా ప్రకాష్ రావు, దుర్గా ప్రసాద్ ఇటువంటి వాళ్ళు వ్యక్తులను చూసాము, మళ్ళా మురళీ గారు అటువంటి వ్యక్తిత్వాన్ని మనం చూస్తున్నాము, అటువంటి నాయకుడిని మనం ఎన్నుకోవాలని ఒక ఆలోచన ప్రజల్లో కలుగుతూ ఉంది. ఇదంతా రాబోయే రోజుల్లో ఇది ఇంకా ఉధృతమయ్యి అనుకున్న దానికన్నా కూడా అత్యధిక మెజార్టీ సాధించే విధంగా గూడూరు కాన్స్టిట్యూన్సీలో ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, కార్యకర్తలు కూడా ముఖ్యంగా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మన దేవసేనమ్మ గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ ఈ యొక్క 13వ వార్డులో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. గూడూరు పట్టణ నాయకులు విజయ్ కుమార్ గారు కూడా ఉన్నారు. మన మాజీ కౌన్సిలరు, పట్టణ అధ్యక్షులు శ్రీనివాసులు, మన రేవంత్, మన మురళీధర్ గారి కుమారుడు అద్భుతం అండి. మన రేవంత్ గారి యొక్క ప్రచారం కూడా చాలా బాగా జరుగుతూ ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ వాళ్ళ నాన్న మించి కూడా అతను ప్రచారం చేస్తూ ఒక మంచి వాతావరణాన్ని క్రియేట్ చేశాడు టౌన్లో. ముఖ్యంగా రేవంత్ కూడా అభినందనలు తెలుపుకుంటూ మీరందరూ కూడా సహకరించి గూడూరు పట్టణంలో గతంలో కన్నా కూడా మంచి మెజార్టీగా తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు 13వ వార్డులో 9వ సచివాలయాలకు సంబంధించి ఇక్కడ మన గూడూరు నియోజకవర్గానికి అభ్యర్థిగా మేరిగ మురళీ గారిని పెట్టడం జరిగింది. మేరిగ మురళీ గారికి మీ ఓటు వేయాలని జనంలోకి వెళ్ళి, ప్రజల్లోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి ఆయన పరిపాలనా విధానాన్ని ప్రజల్లోకి కూడా, అంటే ఆల్రెడీ అందరికీ తెలుసు, మళ్ళా ఇంకొకసారి మేమందరం వెళ్ళి ఈ ప్రభుత్వమే వస్తే మీ అందరూ ఎంత సంతోషంగా ఉండగలుగుతారు అనేది చెప్పాలనే ఉద్దేశంతో అందరూ ముఖ్యమైన నాయకులందరూ కూడా వచ్చున్నారు గూడూరులో. అందరం కలిసి ఇక్కడ ప్రజల్లోకి వెళ్ళి తిరిగి చేయాలని మనకి తిరుపతి దీనికి సంబంధించి గురుమూర్తి గారు ఎంపీగా మన నియోజకవర్గానికి మేరిగ మురళీ గారిని ఎమ్మెల్యేగా పెట్టడం జరిగింది. ఇద్దరు చాలా సౌమ్యులు, ప్రతి ఒక్కరూ యాక్సెప్ట్ చేసే మనస్తత్వం గలవాళ్ళు, ప్రతి ఒక్కరిని కూడా దగ్గరికి చేసి వాళ్ళ సమస్యలు వినగలిగే ఇది ఉన్నవాళ్ళు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ మీద చాలా అభిమానాన్ని చూపిస్తున్నారు. ఇప్పుడు మురళీ గారి రేవంత్ తిరుగుతా ఉన్నా కూడా స్పందన చాలా బాగుంది. రేవంత్ కూడా అందరినీ కలుపుకొని పోయి అందరితో కూడా మాట్లాడే విధానం కానీ, వాళ్ళని ఓటు అడిగే విధానం కానీ, అవతల వాళ్ళు స్పందించే విధానం కానీ, రేవంత్ కంటే ముందు మేము జగన్మోహన్ రెడ్డి గారికైనా మా ఓటు ఫ్యాన్కే వేస్తామని చెప్పటం అంటే ఇప్పటి వరకు ఏ నాయకుడు, ఆఖరికి రాజశేఖర్ రెడ్డి గారు కూడా చెయ్యనంత గొప్పగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ప్రతి ఒక్కరూ మన ఎలక్షన్స్ లో వచ్చేటప్పుడు సంక్షేమ పథకాలు చెప్తారు, మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్తారు, కానీ అంతవరకే పరిమితం అవుతారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తన ఆ పాదయాత్రలో ఈ చెప్పినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజలందరికీ అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అందే విధంగా చర్యలు తీసుకున్నారు. అది ఆయన గొప్పతనము. ప్రతి ఒక్కరూ మేము హ్యాపీగా ఉన్నామంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే. మేము ఈ కరోనా దీంట్లో కూడా మేము సంతోషంగా మాకు 5 ఏళ్ళు నోట్లోకి పోయినాయి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే అని చెప్తున్నారు. చాలా ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి గారి మీద చాలా అభిమానాన్ని, ప్రేమని చూపిస్తున్నారు. మరలా జగన్మోహన్ రెడ్డి గారే వస్తే వీళ్ళ అభిమానం, వీళ్ళ సంతోషం ఇంకా రెట్టింపు అవుతుంది అనేది ప్రతి ఒక్కరిలో కూడా ఉంది. మనకు గురుమూర్తి గారికి, మన మురళీ గారికి ఇద్దరికి కూడా 2 ఓట్లు, ప్రతి ఒక్కరికి 2 ఓట్లు ఉంటాయి. 2 కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ రోజు మేము ఈ పట్టణంలో తిరగటం జరుగుతూ ఉంది. ప్రతిపక్షాలు కూడా ఏదో చెప్తా ఉన్నారు, ఎందుకంటే వాళ్ళకి ఇష్టమైనది వాళ్ళ దగ్గర లేనిది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉంది కాబట్టి వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడటం, ప్రజల్ని తప్పుదోవ పట్టించడం చేస్తున్నారు. ప్రజలందరూ విఘ్నులు, ప్రతి ఒక్కరూ అర్థం చేసుకునే శక్తి కూడా ఉంది. ఏం జరుగుతుంది ఈ ప్రభుత్వంలో, మనం ఎట్లా ఉన్నాం, అంతకు ముందు ప్రభుత్వాలప్పుడు మనం ఎట్లా ఉన్నాం అనేది ప్రతి ఒక్కరికి అర్థమైంది. కాబట్టి అందరూ కూడా మంచి స్పందనతో ఉన్నారు. మేము ఇంతకు ముందు తిరిగిన క్యాన్వాసింగ్ అప్పుడు కూడా ప్రతి ఒక్కరు కూడా జగన్కే జగన్కే అని. కొందరైతే అసలు ఫోటోలో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో చూపించి మేము ఆల్రెడీ జగన్కే అన్నట్టు మాకు వాళ్ళు ఫోటో కూడా చూపించడం జరిగింది.
ఈరోజు గూడూరు పట్టణంలో ఎంతో ఉత్సాహంగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించిన అభ్యర్థులను గెలిపించాలనే తలంపుతో, జగన్మోహన్ రెడ్డి గారి రుణం తీర్చుకోవాలనే ఆలోచనతో ఈరోజు ప్రజలంతా ఎదురు చూస్తున్న పరిస్థితుల్లో మనం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అభ్యర్థిత్వాన్ని మనము ప్రజల ముందు ఉంచాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి అయితేనేమి, అదేవిధంగా తిరుపతి పార్లమెంట్ అభ్యర్థి అయితేనేమి గెలిస్తేనే ఆయన ముఖ్యమంత్రి కాగలుగుతారు. ఇటువంటి పరిస్థితుల్లో మనం వారికి తోడుగా ఉండి ప్రతి ఒక్కరూ సమిష్టి కృషితో దాదాపు 15 ఏళ్ళు పనిచేసాం. ఈ 15 ఏళ్లతో పాటు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయడానికి మనం అందరం ఒక ఐక్యంగా ముందుకు వచ్చాం. కాబట్టి మనం అందరం ఈరోజు ప్రతి ఒక్కరిని తెలిసి ప్రతి ఒక్కరిని ముందు మన అభ్యర్థిత్వాలు పెట్టి మన యొక్క నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థినైతేనేమి, పార్లమెంట్ అభ్యర్థినైతేనే గెలిపించాల్సింది కోరుకుంటూ సెలవు.
నుంచి 13వ వార్డులో ఇంటింటా ప్రచార కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్పర్సన్ కనక దేవసేనమ్మ గారికి, పెద్దలు రేవంత్ చక్రవర్తి గారి యొక్క సారథ్యంలో ఇంటింటా ప్రచార కార్యక్రమం ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. మనం అందరం కూడా దాదాపు 13 రోజులుగా గమనిస్తున్నాం గూడూరు పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటికి వెళితే ఆనందోత్సవంతో జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఖచ్చితంగా ఓటు వేసి తీరుతాం, ఫ్యాన్ గుర్తుకే మా ఓటు అని చెప్పి వాళ్ళు స్వచ్ఛందంగా చెప్పడం జరుగుతుంది. మేము అడగకముందే వాళ్ళు చెప్తుంటే దాన్ని బట్టి మనకు అందరికీ అర్థమవుతుంది, రాబోయేటటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఖచ్చితంగా ఈ గూడూరు నియోజకవర్గంలో మురళన్న ఖచ్చితంగా గెలుస్తారని చెప్పి మనం ఈరోజు చూస్తున్నాం. మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడర్ మొత్తం ఇక్కడే ఉంది. అంత ఉత్సాహంతో ప్రతి ఒక్కరు పనిచేస్తున్నారు కనుక మనకు దాదాపు 10 సంవత్సరాలుగా ఈ గూడూరు నియోజకవర్గంలో మేరిగ మురళన్న అందరితో సౌమ్యుడిగా వ్యవహరిస్తున్నటువంటి మురళన్నని ఎమ్మెల్సీ ఉన్నా కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం ఆయన యొక్క మంచితనానికి నిదర్శనం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయేటటువంటి రోజుల్లో ఈ గూడూరు నియోజకవర్గం నుంచి మనం మేరిగ మురళన్నని దాదాపు 50,000 మెజార్టీతో గెలిపించే విధంగా మనం అందరం కూడా కృషి చేయాలి. అదేవిధంగా తిరుపతి పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి గురుమూర్తి గారిని కూడా అదేవిధంగా మనం 50,000 మెజార్టీ ఇచ్చి మన గూడూరు నియోజకవర్గం అత్యధిక మెజార్టీ రావాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఇక్కడున్న ప్రతి ఒక్క పెద్దలకి, పార్టీ పెద్దలు, అలాగే అనుభవంలో నాకంటే చాలా ప్రావీణ్యులైన అందరికీ నా నమస్కారం తెలుపుకుంటూ, అలాగే నాతో పాటు నా కోసం కష్టపడుతున్న నా మీడియా మిత్రులకి, నా కుటుంబ సభ్యులైన గూడూరు ప్రజల మొత్తానికి శ్రీరామనవమి శుభాకాంక్షలతో పాటు నమస్కారం తెలుపుకుంటూ మొదలు పెడుతున్నాను.
ఇది మా నాన్నగారి కోసం లేదా జగన్మోహన్ రెడ్డి గారి కోసం చేస్తున్న ప్రచారం కంటే కూడా పార్టీ కోసం చేస్తున్న పూజ అని నమ్ముతున్నాను నేను. ఎందుకంటే ప్రతి గడప తొక్కుతుంటే నాకు ఏదో దేవుని ఇంటికి వెళ్తున్నట్టుంది. ఎందుకంటే ప్రతి ఒక్క ఇంట్లో జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ, రాజశేఖర రెడ్డి గారి బొమ్మ ఉంది. దాన్ని బట్టి తెలిసే విషయం ఏంటంటే నేను ఓటు అడగాల్సిన అవసరం లేదు, నీ బిడ్డను నేనని గుర్తు చేస్తే చాలు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు గూడూరు ప్రజల గుండెల్లో ఉన్నారు. మేరిగ మురళి గారు, గురుమూర్తి గారు గూడూరు ప్రజల రెండు కళ్ళలాగా వ్యవహరిస్తున్నారు. మేము ఓటు అడిగే పరిస్థితిలో కంటే కూడా వాళ్ళే మేము మీకు ఓటేస్తామని చెప్పే పరిస్థితిలో మేము ఉన్నాం. ఇంకొక విషయం ఏంటంటే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ సోదరులు అని చెప్పే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే, దేశంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో 4% ముస్లింలకు ఉన్న రిజర్వేషన్ని పీకేద్దామని చెప్తున్న బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్న వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారు. మీ సోదరుడైనా మీ బిడ్డైనా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తారా, లేదా మిమ్మల్ని మోసం చేస్తారని చెప్తున్న వాళ్ళకి ఓటేస్తారా? మీ వెన్ను తట్టే వాళ్ళకి ఓటేస్తారా? మీకు వెన్నుపోటు పొడిచే వాళ్ళకి ఓటేస్తారా? మిమ్మల్ని దగ్గర చేయాలనుకున్న వాళ్ళకి ఓటేస్తారా? మిమ్మల్ని దూరం నెట్టేయాలనుకున్న వాళ్ళకి ఓటేస్తారా? 2014లో చూసుకుంటే ఒక్క మంత్రి పదవి కూడా మైనారిటీలకి ముస్లింలకి ఇచ్చిన పాపానికి పోలేదు. అదే మన జగన్మోహన్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి చేసిన ఘనత ఆయనది. పోయిన వారం చెప్పినట్టుగా అభినవ అంబేద్కర్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన కులం పట్టదు, ఆయన ప్రభుత్వానికి మతం పట్టదు, ఆయనకు కావాల్సిన ప్రజలు, ప్రజల బాగు ఆయనకున్న ముఖ్యమంత్రి పదవి. పదవి కోసం పోటీ చేసే వ్యక్తులు మిగతా వాళ్ళైతే ప్రజల కోసం పోటీ చేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన నిర్ణయించుకున్న ఆయన ప్రతినిధులు మేరిగ మురళి గారు, మా నాన్నగారు గూడూరు నియోజకవర్గానికి అయితే, తిరుపతి పార్లమెంట్కి ఆయనకు అత్యంత సన్నిహితులు గురుమూర్తి గారు. ఇద్దరు ఇందాక మేడం చెప్పినట్టుగా అత్యంత సౌమ్యులు, ఎప్పుడు ఎటువంటి కాంట్రవర్సీల్లో కానీ ఎటువంటి గొడవల్లో కానీ ఇరుక్కున్న వ్యక్తులు కాదు. మీకు రుణపడి చేస్తున్న వ్యక్తులు వాళ్ళైతే రౌడీజం చేస్తున్న వ్యక్తులు మీ అందరికీ చాలా బాగా తెలుసు. నేను చెప్తున్నాను ఈరోజు నా గూడూరు ప్రజలు ఎవరైతే వాళ్ళకి సేవ చేయాలనుకున్నారో వాళ్ళ పక్కనే నిలబడతారు, వాళ్ళనే నిలబడతారు.
చేవూరు విజయమోహన్ రెడ్డి గారికి, వైసీపీ సీనియర్ నాయకులు బత్తిని విజయకుమార్ గారికి, పట్టణ అధ్యక్షులు బొమ్మిడి శ్రీనివాసరావు గారికి, మురళి గారి తనయుడు చక్రవర్తి గారికి, ఈ ఇన్ఛార్జ్ వచ్చేసి షంషీర్ గారికి, సందాని గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున వచ్చిన వైసీపీ కుటుంబ సభ్యులందరూ నమస్కారాలు తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్తున్నారు, కులం చూడడం మతం చూడము, ఏ పథకం ఇవ్వాలన్నా కూడా అర్హత ఉంటే పథకం ఇచ్చే వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఇటీవల మసీదులకి, మౌజన్లకి, ఇమాములకి 45 కోట్లు విడుదల చేశారు. ఆదాయం లేని మసీదులకి కరోనా వచ్చి 2 సంవత్సరాలు మనం ఆర్థికంగా చితికిపోయినా కూడా 6 నెలల జీతభత్యాలు మసీదులు ఇమాములకి మౌజన్లకి ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దొరుకుద్ది. 45 కోట్లు రిలీజ్ చేశారు. ఏదైతే మాట చెప్పారో ఆ మాట మీద నిలబడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందరూ ఆదరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలను ధన్యవాదాలు సెలవు తీసుకుంటాం.
నేను ఎక్కువ వివరాల్లోకి వెళ్ళను, రెండే మాటలు చెప్తాను.
రెండు మాటలే మాట్లాడాలి, టైం లేదు.
మీడియా మిత్రులకి, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వాళ్ళ సోదరులకి అందరికీ నా శ్రీరామనవమి శుభాకాంక్షలు. నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, నా యొక్క ప్రచారంలో నేను పర్సనల్గా కానీ మా కుటుంబ సభ్యులతో కానీ ప్రచారంలో పాల్గొంటున్నాను. అసలు ప్రజల హృదయాల్లో ఓటింగ్ ఎప్పుడో జరిగిపోయింది మిత్రులారా. వాళ్ళు ఓటు ఎప్పుడో హృదయంలో వేసేశారు జగన్మోహన్ రెడ్డికి. This is true, unbelievable truth. ఒకటి, రాజశేఖర రెడ్డి గారు మైనార్టీలకు ఏం చేశారో ప్రజలకు తెలుసు. కొత్తగా వీళ్ళు చెప్పేది ఏమీ లేదు, అవాకులు చవాకులు. 4% రిజర్వేషన్ పోగొట్టుకునేదానికి ఏ మైనార్టీ కూడా సిద్ధంగా లేడు ఆంధ్రప్రదేశ్లో. జగనన్నని హృదయంలో పెట్టుకునే ఉండారు అందరూ. ఒక 2 రోజుల కోసం ఎదురు చూస్తున్నారు ప్రజలు. అయిపోతుంది. ఒకటి మే 13, జూన్ 4, ఈ 2 రోజుల కోసం ఆంధ్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఇంతటితో సెలవు తీసుకున్నాను. జై జగనన్న.
ఫోటో వద్దంట్లేనా?